రాజకీయం రాజకీయ నాయకులే చేస్తారు అని చెప్పి అనుకుంటాం, కానీ సామాన్యులు రాజకీయ నాయకులకు మించి మరీ రాజకీయం చేస్తారు. మీరు ఒక సెకండ్ కళ్ళు మూసుకొని మీకు తెలిసిన వాళ్ళు, మీరు వింటున్న వాళ్ళలోనూ, మీరు చూస్తున్న వాళ్ళను ఒకసారి అట్లా గుర్తుకు తెచ్చుకోండి. నాకైతే ఇలా సామాన్యుల రాజకీయం ఓ బ్రహ్మాండంగా చేస్తారు అనుకున్నప్పుడు బాగా ఎక్కువగా ఈ మధ్య ఈ ఏమంటారు సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి గుర్తొస్తారు. నిజంగానే అసలు ఆ అమ్మాయి ఎపిసోడ్ని రాజకీయంగా ఎవరికో ప్రయోజనం కలిగించడం కోసం ఈమె బలి తాపాత్రయపడుతూ ఉంటారు. ఆ బాలిక చనిపోయింది దుర్మార్గం, ఘోరం, అన్యాయం. ఆ నీచులు నికృష్టులు ఎవరైతే ఉంటారో ఆ బాలిక మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారకులు, వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే. అసలు అందులో రెండో మాట కూడా తావులేదు. ఈ ఆ బాబు చనిపోయింది ఎప్పుడు? రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిది. యా అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత రెండేళ్లకు ముఖ్యమంత్రి అయితే జగన్, రెండేళ్ల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ ఎప్పటికీ జగన్నే తిడుతుంటాడు. నాకు మనకేందో అర్థం కాదు, ఇప్పటికీ జగన్నే తిడుతుంటారు. ఆ రెండేళ్ళు ఏం చేశాడు? అండ్ ఆ కర్నూలుకి వెళ్ళి ర్యాలీ చేసి పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? ఆ పాప ఆ మృతి కేసు సిబిఐకి ఇవ్వని చెప్పి డిమాండ్ చేశాడు. ఈ పాప తల్లిదండ్రులు ఏం చేశారు? తల్లి ప్రధానంగా, వాళ్ళ తండ్రి మరి పెద్ద ఎక్కువ లైమ్ లైట్లో కనపరారు. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు? సిబిఐకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత అయిన తర్వాత కర్నూలుకి వెళ్తే ఆయన కలిశారు, వాళ్ళ బాధలు చెప్పుకున్నారు, సిబిఐకి ఇవ్వండి అని చెప్పి అన్నారు. ఆ మాటను గౌరవించుకుంటూ ఆ పాపకి న్యాయం జరగాలని చెప్పి, అరే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో చేపిస్తే మళ్ళీ లేనిపోని పొలిటికల్గా ఏమొస్తాయో నెత్తినొప్పి ఎందుకు అనుకున్నారేమో, సిబిఐకి ఇచ్చుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు. తర్వాత వీళ్ళు ఏం తిట్టినా సిబిఐ అని తిట్టాలి, ఏమైంది విచారణ అని. మోదీ ఇట్లా గుండెలు చించితే పవన్ కళ్యాణ్ కనిపిస్తాడు కాబట్టి వెళ్ళి సిబిఐ ఎంతవరకు వచ్చిందో అడగాలి, అంతేనా? సిబిఐకి ఇచ్చిన తర్వాత అక్కడ దాగలే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్. పాపం వీళ్లకు ఈ అమ్మాయి సుగాలి ప్రీతి వాళ్ళ నాన్నకి రెవెన్యూ శాఖలో ఉద్యోగం ఇచ్చింది జగన్ సర్కార్. కర్నూలు ఆ కల్లూరు దగ్గర ఐదు సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చారు, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చారు. అండ్ అదేదో దేవదిన్నెరపాడు ఏదో ఉంటుంది ఆడవే, ఐదు ఎకరాల వ్యవసాయ భూమి ఇచ్చారు. వాళ్ళ తండ్రికి రెవెన్యూ శాఖలో ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇచ్చారు, ఐదు ఎకరాల పొలం ఇచ్చారు, ఐదు ఎకరాల పొలం ఇచ్చారు. ఈ పాప కేసు సిబిఐకి ఇచ్చారు.
మళ్ళీ తాజాగా నిన్న మొన్న ఆమె పవన్ కళ్యాణ్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆయన అందుకు మొన్న ఇంతకు ముందు వెళ్ళారు, మళ్ళీ నిన్న మొన్న మళ్ళీ హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి కలిశారు. ఆయన మీద తీవ్ర విమర్శలు వచ్చాయి, సుగాలి ప్రీతి కేసు ఎట్లా న్యాయం చేస్తున్నారో చెప్పాలని. ఆ తట్టుకోలేక ఆమెను పిలిపించి నాలుగు ఎమోషన్ పండించి పొలిటికల్గా వాళ్ళకు ఉపయోగపడేకి ఈమె బయలుదేరి వచ్చారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తారు. నిన్న మొన్న హోమ్ మినిస్టర్ని కలిశారు, కేసు సిఐడికి ఇస్తామన్నారట, ఫుల్ సంతోషంతో మళ్ళీ జగన్ మీదనే అబండాలు. సిబిఐకి ఇస్తే కాదని ఇప్పుడు వీళ్ళు సిఐడికి ఇస్తారట, దానికి మళ్ళీ జగన్నే తిట్టాలి. ఉద్యోగం ఇచ్చా, ఇంటి స్థలం ఇచ్చా, ఐదు ఎకరాల పొలం ఇచ్చా, మళ్ళీ ఆయనే తిట్టాలి. అసలు ఇంకా సామాన్యులకు మించి రాజకీయం ఎవరు చేస్తారు? ఎంత దారుణం అబ్బా స్వామి నిజంగానే. అరే ఆ పాప మరణం బాధాకరం, దారుణం, దుర్మార్గం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా బాధపడతారు. కానీ ఆ పాప ఆ మరణాన్ని ఏమే కొంపదీసి ఏమే ఏమైనా జనసేన నుంచి ఎమ్మెల్సీ ఇస్తే ఏమన్నా ఈ రాజకీయం మరో మలుపు తిరుగుతుంది ఏమన్నా చూడాలి మరి. అరే సిబిఐకి ఇచ్చినప్పుడు మరి ఇప్పుడు సిఐడికి ఎందుకు మళ్ళీ? ఇప్పుడు వీళ్ళు సెంట్రల్లో భాగమే కదా, సెంట్రల్లో భాగమే కదా చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా. మరి సిబిఐని అడగచ్చు కదా గట్టిగా, ఇదేందో తేల్చండి అని. సిఐడికి ఇస్తే ఇక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం దాన్ని ఎవడి మీదకి ఎవడి మీదకి ఎట్లా అడదటగా విచారించి ఎవరి మీద మోపేసి రాజకీయంగా వాడేసుకోవచ్చు అని చెప్పి ఆలోచన చేయరని ఏంది గ్యారంటీ? సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఇచ్చారు, వాళ్ళ మీద ప్రెజర్ చేయొచ్చు కదా. మళ్ళీ సిఐడికి ఇద్దామన్నారు అంటే ఈమె ఆనందపడిపోతుందట, ఎవడో రాజకీయంగా వాడుకోవడం కోసం ఇదంతా. ఏం మనుషులు ఉన్నారా నిజంగా.